ప్రజల జీవితాలలో ఒక మంచి మార్పుని తీసుకురాగలిగిన సమయం ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే గట్టిగా చెప్పగలుగుతాం చక్రవర్తి గౌరవ వాజ్పేయి గారు పదమూడు రోజులు ప్రధానమంత్రి తర్వాత పదమూడు నెలలు ఉన్నారు ఆ తర్వాత సుదీర్ఘ కాలం ఆయన ప్రధానమంత్రిగా కొనసాగి నిజంగా ఈ భారతదేశం తరతరాలుగా అభివృద్ధి చెందాలి భావి భారత పౌరులు రాబోయే తరాలు సుఖ సంతోషంతో ఉండాలి అంటే చాలా ముద్దు చూపుతో నిర్ణయాలు తీసుకున్నటువంటి మహనీయులు అటల్ బిహార్ బాస్పించారు దేశం మొత్తంలో ఎయిర్పోర్ట్ల విషయం కానివ్వండి రోడ్ల విషయం కానివ్వండి గ్రామీణ సౌకర్యాలు కానివ్వండి అన్నింటినీ మెరుగుపరచడంలో వాజ్పేయి గారు ఎంతో ఆయన తన తెలివి చేయటంతో తన పేధాశక్తితో కృషి చేసి ఈ దేశాన్ని ముందుకు తీసుకుంటారు దానికి తోడు అజాత శత్రువుగా ఆయన ప్రపంచ దేశాల దగ్గర కూడా మన్నలను పొందినటువంటి వ్యక్తి ఆ రోజు పొరుగు దేశాల ఒక దండయాత్రలాగా లాగా మన పైకి వస్తే ఏ విధంగా బుద్ధి చెప్పాలో మన తోకలు ఏ విధంగా కత్తిరించాలో కూడా ఆ రోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో వాజ్పేయి గారు చేసి చూపించారు ఆ తర్వాత మన అదృష్టం అనుకోవాలి మన భారతదేశానికి దేవుడు ఇచ్చినటువంటి ఒక వరం అభివృద్ధి భారతదేశం అంతా కూడా కొనియాడే పరిస్థితి తీసుకొచ్చింది ఆయన అమెరికా వస్తామంటే ఆ రోజు అమెరికా రానివ్వలేదు ఆ తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత క్షమాపణలు చెప్పి ఎనరాజివాజీ పరిచి అమెరికా అది నరేంద్ర అడుక్కోనోదీ గారి యొక్క ఘనత శక్తి అంటే అక్కడ మనకు కనపడింది ఈ రోజు రాజ్యం అమెరికా కూడా నాకు మోదీ గారు మంచి మిత్రుడు నేను మోదీ గారు మంచి మిత్రుడు అని వాళ్ళు మోదీ గారు మాకు మిత్రుడని చెప్పుకునే పరిస్థితికి వాళ్ళు వచ్చిన అది నరేంద్ర మోదీ గారి ఘనత ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తా ఉండే చాలా రాష్ట్రాలు ఏం చేస్తున్నాయంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రేంద్ర మోదీ నాయకత్వంలో చేస్తా ఉండే పనిని వాళ్ళు చేస్తున్నట్టుగా విడిగా పిచ్చుకుంటా ఉన్నా ఏ రాష్ట్రంలో కానీ కేంద్ర పథకాలు ఆగితే వాళ్ళకు మళ్ళీ రాజకీయ నాయకులు ప్రజల తల్లిదండ్రులు కొట్టే పరిస్థితి కేవలం వాళ్ళ మర్యాదలు మహిళలు అంటే కేంద్ర ప్రభుత్వం కూడా మనం చూస్తున్నాం ఉపాధ్యాయులు ఎందుకు ఈ మధ్యకాలంలో రోడ్లు అవి ఇవి అన్ని వేస్తున్నారు ఎక్కడ చూసినా మేము అభివృద్ధి చేస్తున్నాం మేము అభివృద్ధి చెప్తున్నారు ఎలా చేస్తారు ఊటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్న సహాయాన్ని బట్టి వాళ్ళ ముందు అడగేస్తున్నారు లేకపోతే అడుగు ముందుకు వేయడానికి సాధ్యమే లేదు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లక్షల లక్షల హిందూ కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంటే ఇక్కడ హిందూ ఇస్తూ కనబడతా ఉన్నారు బియ్యం ఇస్తూ ఉంటే వాళ్ళ మర్యాద కనిపిస్తా ఆయుష్మాన్ భారత్ కింద ఆరోగ్యం కేంద్ర ప్రభుత్వం నుంచి తెలుగుతా ఉంది స్టేట్ గవర్నమెంట్ లేకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో విషయంలో కానివ్వండి ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఈ రోజు అభివృద్ధి జరుగుతా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాల మైనార్టీ కాపాడుతూ ఉండేది గవర్నర్ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమైన విషయాన్ని ఈ రోజు చెప్తూ జీవితాల్లో మార్పు రావాలని కోరుకుంటా ఇంత ఇంతకుందరూ ఏం చేసినారు మతాలు అడ్డం పెట్టుకుని పులాలు అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేశారు వాళ్ళు చేసింది జాతివాదం కానీ భారతీయ జనతా పార్టీ చేస్తా ఉన్నటువంటిది అంటే మన జాతీయవాదం నేషన్ ఫస్ట్ ఈ దేశ భూషతే మనకు అనేటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే ఒకే ఒక పార్టీ అది భారతీయ జనతా పార్టీ ఇది మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా ఒక రెండు మూడు విషయాలు నేను చెప్తా ఉన్నా దీంట్లో ఏ భారత్ శ్రేష్ట భారత్ ఒక అత్యుత్తమైన ప్రపంచానికి దిశానిర్దేశం ఒక ఉత్తమ భారతదేశ నిర్మాణానికి భారతీయ జనతా పార్టీ ఈ రోజు అమితమైంది ఆ ప్రచారంగా మనం ఇక మన ముఖ్యమైన ఏంటంటే ఈ దేశంలో పుట్టినటువంటి దేశంలో ఉన్నటువంటి చిత్త చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందించాలనే ఉద్దేశంతో ఆ రోజు మన పెద్దలు మన వ్యవస్థాపకులు ఏమైతే కళ్ళ జరగాలో అంత్యోద ఆ ప్రకారంగా ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధిని వాళ్ళ చెంతకే చేర్చే పని భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది అదేవిధంగా రకరకాల కారణాలతోటి ఒకే దేశం అయినప్పటికీ కూడా రెండు రకాల చట్టాలు రెండు రకాల జెండాలు రెండు రకాల తారతదాలు జరిగేవి కాశ్మీర్ విషయంలో చాలా మంది చెప్పారు కాశ్మీర్ జోలికి పోతే నిప్పు అంటుకుంటుంది దేశం మండిపోతుందని బెదిరించినారు ఎవ్వరి బెదిరింపులకు భయపడకుండా ఒక దృఢమైన సంకల్పంతో దృఢ నిశ్చయంతో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి ఈ రోజు భారతదేశం చేసిన ఎక్కడ అడ్డే అడ్డుకోలే ఎక్కడ గొడవలు జరగలే అందరం కలిసిమెలిసిపోయి అభివృద్ధి రాష్ట్రంలో అభివృద్ధి ఫలాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయి అలాంటి గొప్ప నిర్ణయం భారతీయ జనతా పార్టీ తీసుకొస్తుంది తరతరాలుగా కూడా నిర్ణయానికి అయోధ్యలో రామ మందిరం కట్టలేకోకుండా అక్కడ రామ మందిరం కట్టాలంటే రక్తం ఏర్లేదు పాడుతుంది అలా ఇలా అన్నారు కానీ ఒక్క అందరూ కూడా